ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నాస్తికులకి ఇంకో ప్రశ్న. ప్రశ్న అడిగే ముందు మనము కొంత వివరణ తీసుకుందాం వాడి దగ్గర నుంచి. అది వాళ్ళు ఒక నాస్తికుడు ఫేస్బుక్లో ఏదో పెట్టాడు, అది చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఇది రామచంద్ర వి గంగరాజ్ అటైనా, ఈయన ఒక నాస్తికుడు, బాబు గోగినేని అర్డెంట్ ఫాలోవర్ అనమాట. ఈ ప్రశ్నకు ఏ ఒక్క మత విశ్వాసి జవాబు చెప్పడట. ఏమిటో అది. కరోనా మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని కబళిస్తే ఏ ఒక్క మత విశ్వాసి దేవుడు కాపాడలేదు. ఏ ఒక్క మత విశ్వాసి హ్యాష్ దేవుడు కాపాడలేదు. పైగా దేవాలయాలు, మసీదులు, చర్చిలు మూసుకొని తాళాలు వేశారు. అరే అబ్బాయి, నీకు ఇది తెలవాలి నాయన, గవర్నమెంట్ ఆర్డర్ రా, గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది, ఎక్కడ జనాలు గుమికూడకూడదు అని లాక్డౌన్ పెట్టారన్న విషయం కూడా తెలియకుండా ఇలా రాయటం ఏంటి అసలు? వీళ్ళు ఎంత గబ్బీస్ రాతలు ఇవన్నీ. అంటే ఏంటంటే వీళ్ళకి ఏది పడితే అది రాస్తున్నారు తప్పితే లాక్డౌన్ని పాటించాలని చెప్పేది గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ చెప్పినట్టుగా వినకపోతే వాళ్ళని శిక్షించేది గవర్నమెంట్. మధ్యలో నీకేంటి? వాళ్ళు గవర్నమెంట్ని ఒబే చేశారు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు good citizens of the world, అది గుర్తుపెట్టుకోకుండా ఇలాంటి ఎదవ మాటలు మాట్లాడటం అంటే ఎంత తప్పు. సరే, కేవలం ఆసుపత్రులు, డాక్టర్లు, నర్సులు, ఇతర పారామెడికల్ సిబ్బంది, పోలీసులు మాత్రమే ఆ కరోనా మహమ్మారితో పోరాడినారు. ఇది తప్పు నాయన, ఇలా మాట్లాడటము చాలా తప్పు ఇది. ఎందుకంటే ఆసుపత్రులు, డాక్టర్, నర్సులు ఉండాలి. ఆసుపత్రి అన్నాక అదే కదా, ఆసుపత్రి అంటే రోగుల కోసమే కదా. ఇక వాళ్ళు ఓపెన్ ఉండక ఏం చేస్తారు? ఇక పిచ్చి మాట మాట్లాడటం ఏంటి? పారామెడికల్ సిబ్బంది కూడా అది రోగుల కోసమే కదా. పోలీసులు వ్యవస్థ, ఆ వ్యవస్థ ఎట్టి పరిస్థితుల్లో తప్పమని చెప్పి ఉంటుందన్నమాట. వరదలు వచ్చినా ముప్పు వచ్చినా పోలీసులు ఉండవలసిందే. అసలు ఈ మాత్రం కూడా సివిక్ సెన్స్ లేకుండా ఇలా మాట్లాడటం అనేది వీళ్ళకే తగ్గుతుంది, నాస్తికులకి. సరే, ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తల తమ ప్రయోగశాలలో నెలల తరబడి నిద్రాహారాలు మాని శ్రమించి కరోనా వైరస్ నిర్మూలించగలిగిన వ్యాక్సిన్ కనుక్కున్నారు. ఇగో ఇది, ఈ బూత్ అంటే ఇది. వాళ్ళు ఫస్ట్ నెలల తరబడి శ్రమించి ఈ కోవిడ్ని తీసుకొచ్చారు, మహమ్మారిని. వాళ్ళు ఆ వైరస్ని వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. అసలు ఏమన్నా అసలు సిగ్గు శరం ఉందా వీళ్ళకి మాట్లాడడానికి? దానితో మరింత మంచి ప్రజలు చనిపోకుండా కాపాడగలిగారు. నాయన అదేమీ లేదు, కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోకుండా కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు ఇప్పటికీ. ఈ సంగతి నీకు తెలియదు. వాళ్ళు చక్కగా హాయిగా ఉన్నారు, ఇంకా ఆరోగ్యంగా ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
మనం మాత్రం ఏంటిది, మతం మాత్రమే అల్టిమేట్, మా మతమే వాస్తవం, మా మతమే మిగతా మతాల కన్నా గొప్పది. ఎస్, మీతో అంగీకరిస్తాను, ఈ మాటలో మటుకు అంగీకరిస్తాను. నా మతం గొప్పది, నీ మతం తప్పు అని ఎవడైతే అంటాడో వాడు తప్పు. అది మనం అందరం అంగీకరించాలి. అది వాదించే విశ్వాసులు విషయాన్ని ఎలా విశ్లేషిస్తారో ఈ మూడో మతాల విశ్వాసాన్ని అడగండి, ఏమి జవాబు చెప్తారో నాకు తెలిసి వాళ్ళ దగ్గర ఏమీ సమాధానం ఉండదు. ఇగో నేను సమాధానం చెప్పేస్తున్నా. ఓకే, ఇది ఎవరిచ్చారు? అహ్మద్ జైన్ షైక్ అట, ఈయనే పెద్ద మతస్థుడు. సరే, ఇప్పుడు విషయం ఏంటంటే ఇలా వీళ్ళు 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 వీపులు గోకేసుకొని రక్తం వచ్చేదాకా గోకేసుకుంటారు వీళ్ళు. Okay, so first of all కోవిడ్ని తీసుకొచ్చిందే ఈ ప్రయోగశాలలో దుర్మార్గమైన ప్రయోగాలు చేసి కనిపెట్టింది. మీకు సంగతి తెలుసా? ఇది మీకు తెలియదు. తెలుసా? తెలుసు, తెలియదని కాదు, బ్రహ్మాండంగా తెలుసు. కాబట్టి మేమే కనిపెట్టి మేమే దాన్ని, ఈ సైంటిస్టులు మేమే కనిపెడతాం, మేమే తప్పు అంటాం, మళ్ళీ మేమే కనుక్కుంటాం. ఇది దుర్మార్గపు చర్య. ఇలాంటి చర్యలు మతస్థులు కూడా చేయగలుగుతారు. ఓకే, ఏ మతం వాడన్నా ఈ దుర్మార్గం చేయగలుగుతాడు, చెయ్యట్లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు ఎవడు కూడా ఇటువంటి కుచ్చేష్టలు దుశ్చేష్టలు చెయ్యడు. మీరు కాబట్టి చేశారు. చేసి ఆ వుహాన్లో ఈ వైరస్ను పుట్టించి ప్రపంచమంతా స్ప్రెడ్ చేశారు. చేయడానికి కారణం మీరే. దానికి మళ్ళీ వ్యాక్సిన్ కనుక్కున్నాము, అబ్బో అహర్నిశలు ప్రయోగాలు చేసి వాళ్ళకి ఫార్మసీ వాళ్ళకి డబ్బులు కావాలి, ఇష్టం వచ్చినట్టు చేశారు. వాళ్ళే దానిలో ఇన్వెస్ట్ చేశారు కూడా. అది తెలియని సత్యమా? అందరికీ తెలిసిన సత్యమే అది. దాని మీద ఇంకా కేసు నడుస్తున్నది, దాని మీద చూద్దామని. తర్వాత నాయన నువ్వు అహర్నిశలు శ్రమించి అని చెప్తున్నావు చూడు, అదే సైన్స్ వాళ్ళు ఏమన్నారు, ముఖానికి మాస్కులు పెట్టుకోండి, పెట్టుకుంటే మీకు సేఫ్టీ అని చెప్పారు. ఆ రోజు 2020లోనే నేను ఒక వీడియో చేశాను, మాస్క్ పెట్టుకోకూడదు, అవసరం లేదు, మనుషులు చక్కగా సమాజంలో తిరుగుతుండాలి, లాక్డౌన్ తప్పు అని చెప్పారు. ఇప్పుడు సిడిసి చెప్తాం మాస్కులు పెట్టుకోవడం పొరపాటు అయిపోయింది అని. విశేషమని తెలియదు కదా, తెలియని వాళ్ళు గట్లం చేస్తారనమాట. సో తెలియకుండా మేము తప్పు చేసేస్తాం, మళ్ళీ మేము సర్ది చెప్పేస్తాం, సారీ చెప్పేస్తాము, అయిపోయింది, మళ్ళీ మేమే కాక అనుకున్నదని చెప్తాం. నాస్తికులు ఇలాంటి పనులు చేయకండి, తప్పు చేసిన వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని నిలదీయండి. అలా నిలదీయకుండా మీరు దేవుడి మీద పడిపోతారేంటి వచ్చి? సరే, మీ దేవుణ్ణి ప్రార్థించారా? ప్రార్థిస్తే తగ్గిస్తాడు కదా, మీకేంటి భయము? ఇలాంటి మాట్లాడే వాళ్ళకి కామన్ సెన్స్ లేదని అర్థమవుతుంది. ప్రార్థన ఎందుకు చేస్తారో తెలుసా? తెలుసా నాయనా నీకు? ప్రార్థన, నాస్తికులారా జాగ్రత్తగా వినండి, మీకు ఈ లెసన్స్ కావాలి, ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదు. ప్రార్థన అంటే బాగా అర్థించటం. తన దగ్గర లేనిది ఎదుటి వ్యక్తి దగ్గర ఎక్కువగా ఉన్నది ఇవ్వగలిగింది అర్థించటాన్ని ప్రార్థన అంటారు.
సో మనకి ఆరోగ్యం సరిగా లేదనుకోండి, పరమాత్మను అడగాలి, ప్రార్థించాలి. ప్రార్థించి నాకు ఆరోగ్యం కావాలి అని అడగాలి. ఇప్పుడు అడగంగానే ఇచ్చేయడానికి పరమాత్ముడు రెడీగా అక్కడ కిరాణా కొట్టుకొని పెట్టుకొని లేడు. మీరు ఆ కర్మ చెయ్యాలి. ఏవైతే దానికి సైద్ధాంతికపరమైన సిద్ధాంతాలు ఉన్నాయో అవన్నీ పాటించాలి. ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఆయన ఆయుర్వేదం చక్కగా ఇచ్చాడు పరమాత్ముడు వేదంలో. ఇలా పథ్యం ఉండాలి, ఇలా పథ్యం ఉండి ఇలా చేస్తే ఈ రోగం నివర్తిస్తుంది, తొందరగా నివర్తించడానికి మీ ప్రార్థనని నేను అంగీకరిస్తాను గ్యారంటీగా, డెఫినెట్గా. ఇప్పుడు ఒక రోగి డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, డాక్టర్ ఏమంటాడు, మందు రాసి బ్రేక్ఫాస్ట్ ముందర ఇది, లంచ్ ముందర ఇది, డిన్నర్ ముందు ఇది అన్నాడు అనుకోండి. అలానే ఆ పేషెంట్ చేయాలి. అలా చేయకుండా మూడు ఒకసారి వేసేసుకుంటే తగ్గుతుందా చెప్పండి? తగ్గదు కదా. మీకు సైన్స్ బాగా తెలుసు కదా. సో అందుకని సైన్స్ ఎలా పనిచేస్తుందంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద సైన్స్ పనిచేస్తుంది. మీరన్నట్టుగా నోటుకొచ్చింది మాట్లాడితే సైన్స్ పనిచేయదు. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించడమే ప్రార్థన. ఆ ప్రార్థనలో స్వచ్ఛంగా ఉంటుందన్నమాట, క్లియర్గా ఉంటుంది ఏం చెయ్యాలి అని. సో ఆ మంత్రాన్ని తీసుకొని, ఆ మంత్రంలో అర్థం తీసుకొని అది పాటిస్తూ ఆ మంత్రం చదువుతూ ఉంటే అప్పుడు ఆ పరమాత్ముడు కరుణించి మీకు తగ్గిస్తాడు. ఏ డాక్టరు చేయలేని పని కూడా పరమాత్ముడు చేయగలుగుతాడు, ఎందుకంటే అతను సృష్టికర్త కాబట్టి. సో ఇది అందుకే ఆయన కూడా ఇచ్చాడు, దానిలో స్పష్టంగా చెప్పాడు, మీకు ఏదైనా కావాలి నన్ను అడగండి ఇస్తాను. సో అడగండి ఇస్తానంటే వెంటనే వెళ్ళి తలుపు కొట్టేసి నాకు ఇచ్చేయి అంటే ఇవ్వడం కాదు. దానికి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి తీరాలి. ఎగ్జాక్ట్లీ. సో ఇది మీరు తెలుసుకోవాలండి. మీకు ఇది తెలియక మీరు పరమాత్మను ప్రే చేయలేదు, ఇవి చేయలేదు, అవి చేయలేదు, తలుపులు వేసేసుకున్నారు. ఎస్, తలుపులు వేసుకున్నారు ఖచ్చితంగా, ఎందుకంటే గవర్నమెంట్ చెప్పింది పాపం. ఓకే, తిరుపతి దగ్గర నుంచి క్లోజ్ చేశారు. నేను కూడా విమర్శించాను, తిరుపతి ఎందుకు క్లోజ్ చేసుకున్నారు అప్పుడు, మీరు చక్కగా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు కదా అని చెప్పాను నేను కూడా. ఎస్, వాళ్ళు చేయాలి కూడా, వాళ్ళు ధైర్యంగా చేయాలి. వాళ్ళు ధైర్యంగా చేయలేకపోయారు. అదే మేమైతే హోమాలు ధైర్యంగా చేసాం, అందరినీ పిలిచి కూర్చోపెట్టి హోమాలు చేసి బ్రహ్మాండమైన రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేసుకున్నాం. దానికి సంబంధించిన రిజల్ట్స్ పేపర్ ప్రొడ్యూస్ చేసాము. అట్లనే వీడియోల్లో కూడా ముందరే చెప్పాం తగ్గుతుందని, అదే విధంగా తగ్గింది కూడా. మీరు కావాలంటే వెళ్ళి ఆ రిజల్ట్స్ చూసుకోవచ్చు. కాబట్టి ఈ కోవిడ్ విషయంలో నాటకాలు వద్దు అస్సలు. అమెరికాలోనే చాలామంది వ్యాక్సిన్ తీసుకోలేదు, మాకు అక్కర్లేదు అనేసారు. అక్కర్లేదు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. అలానే ప్రపంచం అంతా చాలామంది కోట్ల మంది వ్యాక్సిన్ తీసుకోకుండా హ్యాపీగా ఉన్నారు. మీకు సంగతి తెలుసా, నాస్తికులందరికీ షాక్ అయిన విషయం ఏంటంటే, ఇక్కడ అమెరికాలో పిల్లలకి అబౌట్ 60 వ్యాక్సిన్స్, 60 షార్ట్స్ ఇస్తారు చిన్నప్పటి నుంచి, లేకపోతే స్కూల్కి రానివ్వరు ఆ సర్టిఫికేట్స్ అవి తీసుకురాకపోతే. ఇప్పుడు అమెరికా దాన్ని 8కో 10కో తగ్గించేసింది. అవన్నీ వేస్ట్, వ్యర్థం అని చెప్పి తేల్చేశారు వాళ్ళు. వీటి మూలంగా ఉపయోగం లేదని తేల్చారు. అంటే ఎంత డబ్బులు దండుకున్నారో, గవర్నమెంట్ని దండుకున్నారు వాళ్ళు. గవర్నమెంట్కి మనం ట్యాక్సులు కడతాం. ఎంతో మంచి పనులు చేయవలసింది కేవలం ఈ ఫార్మసీకి వెళ్ళింది ఈ నాస్తికుల మూలంగా. ఈ నాస్తికుల యొక్క మూఢత్వం అనమాట. ఆ మూఢత్వం ఎట్లా ఉంటుందంటే ఊర్లో ఉంటుంది చూసారా, కొన్ని ఊర్లలో ఉంటాయి, అమ్మో అమ్మోరికి తెలిసిందంటే, అమ్మోరు కోప్పడ్డారంటే మనందరికీ జబ్బులు వచ్చేస్తాయి అని ఆ మూఢత్వాన్ని ఈ మనుషులు తీసుకొచ్చేసారు. వీళ్ళకి ఇంకొక రకమైన మూఢత్వం అన్నమాట నాస్తికులకి. సరే, ఈ నాస్తికులకి ఈ సమాధానం చెప్పడం అయింది కాబట్టి ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఓ నాస్తికులారా, ఈ ప్రశ్న జవాబు ఇవ్వండి. Diffraction ఫస్ట్ కనిపెట్టింది ఎవరు? light మీకు రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, Diffraction, ఇంటర్ఫెరెన్స్ ఇలాంటివన్నీ మీకు పదాలు తెలిసి ఉండాలి, తెలిసే ఉంటాయి. కాంతి యొక్క Diffraction. సో ఈ Diffraction ఫస్ట్ కనిపెట్టింది ఎవరు? ఒకసారి చూద్దాం మనం. ఇదిగోండి ఇక్కడ ఇచ్చాం. The diffraction of light was first discovered and described by Italian physicist so and so in 1660s with his findings published posthumously. అంటే ఆయన చనిపోయిన తర్వాత పబ్లిష్ అయినట. ఇన్ his 1665 treatise. ఇది వాళ్ళు చెప్పుకొచ్చారు. 1665, 1665 అండి, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇది నిజమా అన్న ప్రశ్న వస్తుంది. వచ్చినప్పుడు కాదండి, భారతదేశంలో డయాఫ్రాక్షన్ ఎప్పటి నుంచో ఉపయోగిస్తున్నారు, దానికి నిరూపణ ఇచ్చేస్తాను, ఓకే, చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఓకే ఓకే, ఇది ఛాయా సోమేశ్వర దేవాలయం అని నల్గొండకి ఒక 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది అది. ఇక్కడ ఛాయా రూపంలో శివలింగం కనిపిస్తోంది మీకు ఇక్కడ. ఇది నేను 1988, 82, 83లోనూ నేను నా స్నేహితుడు తీసుకెళ్ళి ఇదేమిటి, ఇది ఎందుకు ఇట్లా వస్తుంది ఎక్స్ప్లెయిన్ చేయమంటే నేను ఆ గుడి అంతా పరిశీలించి ఇందుకు వస్తుందని చెప్పాను. సో అయితే ఇప్పుడు దానికి ఇప్పుడు మనకి ఫేమస్గా తెలుసు కదా. సో దీనికి ఛాయా సోమేశ్వర దేవాలయం ఇది ఎలా ఏర్పడుతోంది అనడానికి Diffraction కారణము. ఈ సంగతి మీకు తెలుసా? దాన్ని కూడా చూపిస్తే పోలా.
ఇదిగోండి, yes, the mysterious shadow, mysterious constant shadow on the deities at Chaya Someshwara temple is explained by the diffraction and scattering of light by the strategical placed pillars outside the sanctum, creating a combined shadow that appears fixed from dawn to dusk. A marvel of ancient Indian architecture, showcasing sophisticated understanding of light principles. ఇది విశేషం అన్నమాట. ఓకే, సో మీకు ఈ విషయం బాగా తెలవాలి. అదేంటంటే స్ట్రాటజికల్లీ అంటే ఏంటి? స్ట్రాటజీ అన్నది మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్తో ఉంటుంది. సో ఆనాటి సైంటిస్టులకి, అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళకి డైఫ్రాక్షన్ చాలా బాగా తెలుసు. ఇదే విషయాన్ని సూర్య టెంపుల్ ఒకటి చిత్తూరు జిల్లాలో ఉన్న దాని గురించి ఒక వీడియో చేశాను నేను, అది కూడా డైఫ్రాక్షన్. సో ఇలా లైట్ని ఉపయోగించి, అంటే కాంతి యొక్క మ్యాథమెటికల్ ఫార్ములాస్ భారతదేశంలో ఉండినవి అని చెప్పడానికి ఇది అసలు అద్భుతమైన తార్కాణం. ఇది గుడి ఎందుకు ఉండాలి అని ఎవడో నాస్తికుడు అడిగిన ప్రశ్నకి ఇగో ఇది సమాధానం. వాళ్ళు సైన్స్ని మేళవించి చక్కగా గుళ్ళు కట్టారు. ఇక తర్వాత లోపల విగ్రహాలు, పూజలు ఇవన్నీ అది ఇంకో తంతు, అది పక్కన పెడద్దు. సో ఇది విశేషం. సో ఛాయా సోమేశ్వర టెంపుల్ నల్గొండకి కొంత డిస్టెన్స్లో ఉంది. మీరు ఎవరైనా వెళ్ళి చూడొచ్చు అక్కడ. ఈ పాటికి అందరూ కూడా చూసుంటారు, చెప్పుండొచ్చు, అన్నీ బాగుంటుంది. మీరు ఒకసారి, అప్పుడు నేను వెళ్ళినప్పుడైతే పాతబడిపోయి పూజలు ఏమీ లేకుండా అక్కడ ఉండింది. తర్వాత దాన్ని ఎవరో ముందుకు వచ్చి దాన్ని కాస్త బాగు చేసి నిలబెట్టారు దాన్ని. శాబాష్, గుడ్ గుడ్ జాబ్. సో ఇప్పుడు అది మనకి డైఫ్రాక్షన్ మూలంగా జరుగుతుంది, స్కాటరింగ్ ఆఫ్ లైట్ మూలంగా. చక్కగా పిల్లర్స్ ఎలా పెట్టారంటే సన్ ఏ పొజిషన్లో రైజ్ అయ్యి సెట్ అవుతున్నా కానీ, మీకు తెలుసు కదా సమ్మర్లో, వింటర్లో, రైనీ సీజన్లో కొంచెం సన్ కొద్దిగా చేంజ్ అవుతాడు. సో పొజిషన్ ఎక్కడి నుంచి రైజ్ అవ్వాలన్నది. సో there four అది అయినా సరే ఈ యొక్క పిల్లర్స్ ఎలా పెట్టారంటే ఏ సమయంలో అయినా సరే డాన్ టు డస్క్ ఖచ్చితంగా అక్కడ లింగాకారంలో ఛాయ పడుతుంది, మిగతా అంతా వెలుతురుగా ఉంటుంది. అది చూశారు కదా, బొమ్మ చూపించాను కదా అది. సో ఇది 11వ శతాబ్దం, మీరు కావాలంటే గూగుల్ చేసి తెలుసుకోవచ్చు. 11వ శతాబ్దము, ఇది ఇప్పటిది కాదు నాయన. 11వ శతాబ్దము అంటే ఏమిటి? 10,000 1100 మధ్యలో అది. మరి డైఫ్రాక్షన్ కనిపెట్టింది 1660 అని చెప్పి వీళ్ళు గొప్పలు చెప్పేసుకుంటారు ఏంటి? ఎందుకంటే మన దేశం మీద విదేశీయులు దండయాత్ర చేసి వచ్చి రూల్ చేసినప్పుడు వాళ్ళు మన దగ్గర నుంచి చాలా తస్కరించి తీసుకెళ్లారు అనడానికి ఇది ఒక నిదర్శనం. పైగా మనం చెప్పుకోకుండా చేసి వాళ్ళ చదువులు ప్రవేశపెట్టేసేసి మేము చేసేసాము అని చెప్పేస్తున్నారు. ఇది దారుణం నాస్తికులారా. మీరు కూడా దీనికి సపోర్ట్గా ఉండటం అన్నది భారత శాస్త్రజ్ఞులకి అది పెద్ద దెబ్బ. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఏదో కొద్దిగా విమానంలో ఎగిరాము, కొద్దిగా ఆకాశంలో రాకెట్లో వెళ్ళాము అంటే కాదు. రాకెట్లు ఆల్రెడీ పడిపోతున్నాయి. టెక్నాలజీ వచ్చేసింది అన్నారు. టెక్నాలజీలో ఎన్ని అమెరికన్ రాకెట్లు పడిపోయినాయో మనకు తెలుసు, ఎన్ని ఫెయిల్యూర్స్ అయినాయో. ఏదో ఒకటి సక్సెస్ఫుల్ అయింది, రెండో సక్సెస్ఫుల్ అయిందంటే కుదరదమ్మా. ప్రతిదీ టెక్నాలజీ అంటే యాజ్ ఈజ్గా అట్లనే ఉండాలి. ఓకే, ఇప్పుడు మనం ఒక కారును ప్రొడ్యూస్ చేసాం, అదే మూసలో అన్ని కార్లు అవే ప్రొడ్యూస్ చేస్తారు, అవి అన్నీ అట్లనే రన్ అవుతాయి. రన్ అయిన రోడ్లను బట్టి, రన్ అయిన పరిస్థితులను బట్టి అవి దెబ్బతింటూ ఉంటాయి. సో అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నాస్తికులారా, ఈ ప్రశ్న మీకు ఇప్పుడు, డయాఫ్రాక్షను మన భారతదేశంలో ఫస్ట్ కనిపెట్టారా, లేకపోతే ఇందాక మీకు చూపించిన 1660లో ఆయన ఎవరో కనిపెట్టాడా? ఏదో మీరు సత్యం చెప్పాలి. లేదండి ఆయన మ్యాథమెటికల్ ఫార్ములా ఇచ్చాడు. పిచ్చా మీకు, సగం పిచ్చి వెర్రి ఉంటుంది. ఫార్ములాస్ లేకుండా ఎవ్వడు అంత సోఫిస్టికేటెడ్ కన్స్ట్రక్షన్ చేయలేడు. జస్ట్ అలా కన్స్ట్రక్ట్ చేస్తే వచ్చేది అట్లా లైట్. ఓకే, సోఫిస్టికేటెడ్ కన్స్ట్రక్షన్ అంటే సన్ యొక్క మోషన్ని బట్టి కూడా ఆ రేస్ ఏ యాంగిల్లో వస్తున్నాయి, ఏ యాంగిల్లో వెళ్తాయని చెప్పి తెలుసుకొని దాన్ని కన్స్ట్రక్ట్ చేయడం అంటే అంత అద్భుతమైందంటే మ్యాథమెటికల్ ప్రిసిషన్ ఉండాలి. ఆ మ్యాథమెటికల్ ప్రిసిషన్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇది ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి. భారతదేశం కనిపెట్టిందా డయాఫ్రాక్షను? భారతదేశం వాళ్ళకి తెలుసా? విదేశీలే కనిపెట్టారా? ఒకవేళ మీరు భారతీయులు చేశారని ఈ సోమేశ్వరాలయం ప్రత్యక్ష సాక్ష్యం, దాన్ని నమ్మితే దీనికోసం ఫైట్ చేయండి. కనిపెట్టింది మా వాళ్ళు, కనిపెట్టింది భారతీయులు, నల్గొండ వాసులు, మా నల్గొండ వాసులు గొప్పవాళ్ళు అని చెప్పండి. చేత కాకపోతే నోరు మూసు కూర్చోండి. ఊరికే వచ్చి ఆస్తికుల్ని తిట్టడం చేయటము ఇలాంటివి చేయకండి. చాలా సైంటిఫిక్ ప్రిసిషన్తో మన వాళ్ళు చేశారు అందరూ. అన్ని ఏది చేసినా యజ్ఞయాగాదుల దగ్గర నుంచి అన్నీ సైంటిఫిక్ ప్రిసిషన్తో చేశారు. ఆ కళలు, ఆ యొక్క శాస్త్రాలు, ఆ యొక్క జ్ఞానము నశించింది మధ్యకాలంలో. బుద్ధులు రావడం, బౌద్ధ మతం స్వీకరించడం, అన్నీ పక్కన పెట్టేయండి, ఇది చేసుకోండి, గంటలు కొట్టుకోండి అంటంతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అయింది. జైనులు బౌద్ధులతోనే ప్రారంభమైంది. ఆ తర్వాత ఈ మహమ్మడియన్స్ వచ్చారు, ఆ తర్వాత ఈ యూరోపియన్ క్రిస్టియన్స్ వచ్చారు, నానా రభస గోల. దాంతో ఏమైందంటే మరి తినడానికి తిండి కూడా లేకుండా చేశారు విద్వాంసులకి. సో ఆ పరిస్థితుల్లో ఏం చేస్తారు ఎవరు మటుకు ఉన్నా కదా, ఫస్ట్ బతుకుదామని నా తిండి గింజల కోసం వెంపర్లాడతారు. సో అలా జరిగిపోయి ఈనాటికి ఆ దుస్థితిలోకి వచ్చేసింది భారతదేశం. ఇప్పటికైనా మీరు మేల్కొనండి. ఎవరు కనిపెట్టారు, ఏం చేశారు అన్నది ఎవరన్నా కనిపెట్టచ్చు. భారతీయుడు కనిపెట్టినా, అమెరికన్ కనిపెట్టినా, మానవుడు కనిపెట్టాడు. కానీ భారతీయుల దగ్గర ఉన్న వేద జ్ఞానాన్ని మీరు కించపరుస్తున్నారు. భారతీయులు ఒక్కడే కాపాడారు, తెలుసా మీకు ఈ విషయం? దీనికి ఇప్పుడు ప్రూఫ్ ఇస్తాను మీకు. అది ఇప్పుడే ఇవాళే వచ్చింది. నిన్ననే నేను చెప్పాను, కాలిఫోర్నియాలో వాళ్ళు చేస్తున్న రీసెర్చ్ అని చెప్పాను. అదే విషయాన్ని గ్రావిటాస్ వాళ్ళు ఇచ్చారు. అగో ఇప్పుడు అది చూపిస్తాను, ఒకసారి చూద్దాం మనం.
ఇక్కడ చూడండి, Rigveda reached beyond India. ఇక్కడ చక్కగా scientist find evidence Rigveda influenced civilizations beyond India, Wian podcast. ఎప్పుడు? 8 hours ago. నేను ఎప్పుడు చెప్పాను ఆ విషయం కూడా మీరు చూడాలి కదా, ఆ విషయం కూడా చూసేస్తే పోలా. ఇదిగోండి నాస్తికులకి ప్రశ్న 4. దీనిలో Venkata Chaganti ఛానల్ది 20 hours ago. ఇక్కడేమో 8 hours ago వీళ్ళు ఇది ఇచ్చారు. 8 hours ago Wian podcast వాళ్ళు ఇచ్చారు. నేను 20 hours ago అదే విషయం చెప్పాను. కాలిఫోర్నియాలో, చికాగోలో ఇక్కడ మన వేదాల మీద వాటి మీద రీసెర్చ్ జరుగుతున్నది. వాళ్ళేమో చక్కగా చెప్పేసుకుంటున్నారు, మీరేమో దాన్ని అపోజ్ చేస్తున్నారు. దీంతో చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది నాస్తికులారా. మీరు మన దేశంలో ఉన్న సంపదని మీరు దరిద్రం పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా చేయకండి. నేను ఇప్పుడు ఇంకొక నిరూపణ ఇచ్చాను. ఋగ్వేదంలో మన దగ్గర ఉన్న చాంటింగ్లో ఎస్పెషల్లీ ఒక పర్టికులర్ ఛందస్సులో ఉన్నది తీసుకెళ్ళి వాళ్ళు వాడుకొని అదే సేమ్ ఛందస్సులో వాళ్ళు కట్టడానికి ప్రయత్నం చేశారనే దానికి సాక్ష్యాలు చూపించారు. చూపిస్తూ ఇండియా నుంచే ఇది ఇక్కడికి వచ్చింది అని చెప్పడానికి కూడా సాక్ష్యం చూపించారు. సో అది నిరూపించబడింది. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, వేదాలను చూసి మిగతా వాళ్ళు సివిలైజేషన్ పొందారు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. వేరే సివిలైజేషన్కి వెళ్ళింది మనం. సో అందుకని ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. మీరు అనవసరంగా అవాకులు చివాకులు వేదాల మీద వల్లించకండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మన శాస్త్రాలని పరిశీలించండి, చదవండి. ఎక్కడైనా సరే కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి మనుషులు చేసే పొరపాట్ల మూలంగా. సో అవి పట్టుకొని వేళ్లాడుతూ మిమ్మల్ని మీరు డార్క్నెస్లో పెట్టుకోవద్దు. వెలుతురులోకి రండి, ప్రకాశించండి. మీరు అగ్నిమీలే, అగ్నిని ప్రశంసించండి. సో ఇది వెరీ ఎసెన్షియల్. మీకు తెలియదు పెట్టదు, అగ్ని అంటే ఏమిటో తెలియదు. మీరు ఏదో అగ్గిపెట్టి ఇలా రాజుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారు. ఏదో వాళ్ళు ఆదిమానవులు రాళ్లతో అగ్ని పుట్టించారు, ఇలాంటి చెగోడి కబుర్లు చెప్పద్దు. అవన్నీ తప్పులు, బూతులు కూడా. ఎక్కడా ఒక్క ప్రూఫ్ లేదు దానికి. అలా వాళ్ళు చెప్పి చెప్పి నాస్తిక మతం ప్రబలం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు అవన్నీ. సో ఇవన్నీ నమ్మకూడదు. నాస్తికులారని అడిగిన ప్రశ్న జవాబు చెప్పండి. Diffraction అన్నది మొట్టమొదటి ఇండియాలో కనిపెట్టారా బయట? నేను రెండింటికి ఎవిడెన్సెస్ చూపించేశాను. అయినా సరే మొండిగా మీరు వాదించదలుచుకుంటే వాదించండి, ప్రశ్నకైతే జవాబు ఇవ్వండి. ఉంటానండి. ఓ.